నంద్యాల ఎన్జీవోస్ కాలనీలో సోమవారం అర్ధరాత్రి దారుణం జరిగింది. భర్త భార్యను గొంతు కోసి దారుణంగా హత్య చేశారు. నంద్యాల ఎన్జీవోస్ కాలనీలో సోమవారం అర్ధరాత్రి దారుణం చోటు చేసుకుంది. భార్యాభర్తల మధ్య జరిగిన ఘర్షణ భార్య హత్యకు కారణమైంది. సాయినాథ శర్మ, శిరీష దంపతులు ఎన్జీఓస్ కాలనీలో నివాసం ఉంటున్నారు. వీరి మధ్య మనస్పర్ధలు రావటంతో కుటుంబంలో కలహాలు ఉన్నాయి. సోమవారం అర్ధరాత్రి భార్యాభర్తల మధ్య ఘర్షణ జరిగిన సమయంలో శిరీషపై దాడి చేసి గొంతు కోసి హత్య చేయటంతో పాటు కత్తితో విచక్షణారహితంగా దాడి చేశాడు. ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. అనంతరం నిందితుడు సాయినాథ శర్మ రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు. రెండవ పట్టణ సిఐ అస్సార్ బాషా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఓం శాంతి ధ్యాన కేంద్రం వెనకల శిరీష అనే ఆవిడ ఒక 45 ఇయర్స్ ఉంటాయి. ఆమె మర్డర్ అయింది. ఆవిడ కూతురే వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈరోజు ఉదయం 7 గంటలకు. విషయం ఏమని చెప్తే వాళ్ళ భర్తనే హత్య చేసినాడని చెప్పేసి. కారణం ఏంది అని అడిగితే, ఈమె ఏదో కొంచెం బయట ఎక్కువ తిరుగుతుంది, మాట్లాడుతుంది, ఇద్దరికి భార్యాభర్తలకు సమస్యలు ఉన్నాయి, కుటుంబ సమస్యలు ఉన్నాయి, దానివల్ల నిన్న రాత్రి కూడా గొడవ జరిగిందని చెప్పినారు. రాత్రి సుమారుగా 1:30, 1:40 గంటలకు బెడ్రూమ్లో గొంతు మీద ఛాతీ పైన పొడిచి చంపేసినారు. అది కంప్లైంట్ వస్తే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.